నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. స్థానిక నాయకుడినైన తనకు ఓటు వేసి గెలిపించాలని వాకర్స్ను అభ్యర్థించారు మాజీ మంత్రి, భారత రాష్ట్ర సమితి పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. కళాశాల క్రీడా మైదానంలో వాకర్స్ అసోసియేషన్ సభ్యులను కలిసి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో వాకర్స్తో కలిసి వాకింగ్ చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు భారత రాష్ట్ర సమితి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. ఉదయాన్నే కళాశాల మైదానానికి చేరుకున్న ఎంపీ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో కలిసి వాకర్స్ను ఓట్లను అభ్యర్థించారు. అనంతరం ఓటర్స్తో కలిసి అల్పాహారాన్ని స్వీకరించారు. అంతకుముందు కళాశాల గ్రౌండ్లో వాకర్స్తో కలిసి వాకింగ్ చేస్తూ ఎక్సర్సైజ్ చేశారు. ఈ సందర్భంగా కూరగాయల మార్కెట్ను సందర్శించిన కొప్పుల ఈశ్వర్ స్థానికుడైన తనకు ఓట్లు వేయాలంటూ కూరగాయల మార్కెట్ సభ్యులను అభ్యర్థించారు. ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ, పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థులుగా గతంలో మన ఏరియాకు సంబంధించని వారు ఉండేవారని, కానీ ప్రస్తుతం స్థానికుడైన తనకు మద్దతు తెలపాలని కోరుతున్నానని, గతంలో ఇదే ప్రాంతంలో సింగరేణి నాయకుడిగా, మంత్రిగా ఈ ప్రాంతంలో సేవ చేసే అవకాశాన్ని కల్పించారని, ప్రస్తుతం పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు కేసీఆర్ తనను ఎన్నిక చేయడం జరిగిందని, భారాస తరపున పోటీ చేస్తున్నానని, తనకు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఓటు ద్వారా ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు ఉన్నారు.
కొద్దిసేపు వాకింగ్ చేసిపోయి ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ యోగాలో ఉండిపోయాను అనుకో.
మీరే వీళ్ళు.
నర్సావు రండి.
మరి వాకర్స్ అధ్యక్షుడు
అల్లుండని మనం.
ఆయన ఉంటే టికెట్ మేసి ఉన్నట్టు సార్, టికెట్ మేసి ఉన్నట్టు.
యాదవ సంఘం నాయకుడు.
ట్రైనర్ ఉన్నారా లేకపోతే ఉన్నారా? Own practice.
నాయకుడు అన్న ఒక నెల లోపలనే ట్రాక్ వేపిస్తా అని మాట ఇచ్చిండు, గెలిచిండు. ఇప్పటి వరకు ఆ ట్రాక్ లేదేం లేదు. మీరు గెలిచిన తర్వాత మాత్రం తప్పనిసరి ట్రాక్.
సింథటిక్ అడిగిందా? సింథటిక్ మామూలు ట్రాక్?
మామూలు ట్రాక్.
పెద్ద
ఇప్పుడు వచ్చిందమ్మా.
Thank you. అన్న, నెక్స్ట్.
నమస్తే.
అంతిని.
రైట్, 19th confirm అయిపోతుంది. చదువుతుండ్రా? డిగ్రీయా? Final year. నువ్వు? అవునా? ఓటు వచ్చిన వాళ్ళు ఎవరున్నారు ఇలా? మరి ఫస్ట్ ఓటు నాకే వేయాలి. తెలుసా? తెలుసా? కరెక్ట్ చెప్పు. కొప్పుల ఈశ్వర్
అన్న ఇప్పటివరకు గెలిచి ఆరు సార్లు గెలిచారు.
పేరు
ఈ కాన్స్టిట్యూషన్ రాలేదు కదా.
కొప్పుల ఈశ్వర్.
కొప్పుల ఈశ్వర్ అన్న
ఇప్పుడు ఎంపీగా నిలబడ్డా బీఆర్ఎస్ పార్టీ నుంచి.
వెల్ఫేర్ మినిస్టర్ కూడా ఉండే.
వాడలకి బయటికి రారన్న, షటిల్ ఆడుకుంటే వాడలనే ఉంటారు, మా వాడలనే ఉంటారు, బయటికి రారు ఎక్కువ.
అవునవును. అయితే వీళ్ళతో
వీళ్ళదే చాలా స్ట్రాంగ్ టీం అన్న, యూత్ మొత్తం sultanabad టౌన్కి ప్రెసిడెంట్.
right, ఓకే. మొదటి ఓటు మంచిగా వాడండి. Thank you.
ఇంట్లో గోవు కూడా ఉంది.
చాలా పెద్ద బ్యానర్ పెట్టిందన్న తరం నాయకులు ఈశ్వరన్న కాదని
నువ్వు మళ్ళీ ఒకసారి అయిన తర్వాత మాకు
మా నాయన అమ్మ ఊరు. పోయినసారి చూస్తే ఇప్పుడు వస్తారు. తప్పు చేసిన ఒక మనిషి టీఆర్ఎస్ పార్టీ తరఫున.
లేదు, జాగ లేదు, ఇల్లు లేదు, ఏది లేదు, కిరాయికి బతకాలి.
తమ్ముడు, పెద్దలు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఈశ్వరన్న గారు, అదేవిధంగా మన నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, అయితే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఈశ్వరన్న గారు ఉన్నారు కాబట్టి సుల్తానాబాద్లో ఉన్నటువంటి వాకర్ అసోసియేషన్ కలిసి ఇది అప్పీల్ చేసుకొని రేపు రానున్న రోజుల్లో కూడా మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ, రానున్న ఎన్నికల్లో పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి మరి వారు మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నారు. దానికోసం మళ్ళీ మిమ్మల్ని అందరూ కూడా కలవడానికి రావడం జరిగింది. దాని విషయంగా వారు కూడా మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు.
నియోజకవర్గ అభ్యర్థి గౌరవ మాజీ మంత్రి వర్యులు శ్రీ కొప్పుల ఈశ్వరన్న గారు ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలోని వాకర్స్ అసోసియేషన్ సభ్యులతో కలిసి మరి వారి యొక్క మద్దతును కోరటం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా సుల్తానాబాద్ జూనియర్ కళాశాల మైదానంలోకి వచ్చినటువంటి వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈశ్వరన్న మన మాజీ మంత్రివర్యులు, మన అందరికీ సుపరిచితులు, మన ప్రాంతం వ్యక్తి. వారిని తప్పకుండా మనం అందరం కూడా వారి మన పూర్తి మద్దతునిచ్చి రాబోయేటువంటి ఎన్నికల్లో వారికి మన సహాయ సహకారాలు అందించి వారిని గెలిపించుకోవాలని చెప్పి ఆ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మరి మేమందరికీ తెలుసు. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా వారిని మనం పూర్తి మద్దతు గెలిపించాలని చెప్పి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసినటువంటి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రవి గారు, అలాగే సెక్రటరీ శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ మన గౌరవ ఎంపీపీ గారు బాలాజీరావు గారు, అట్లాగే మరి గౌరవ కౌన్సిలర్స్ అందరికీ, డాక్టర్ రమేష్ గారికి, ఇంకా పెద్దలందరికీ పేరు పేరున మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పుర శ్రీనివాస్ గారికి, పెద్దలందరికీ పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి తీవ్రంగా కృషి చేసి మరొకసారి మన బీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగరవేయాలని చెప్పి మన సభ్యులందరికీ కోరటం జరుగుతుంది.
ఈరోజు సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించినటువంటి మా వాకర్స్ మిత్రులందరినీ కూడా కలుసుకోవడానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సమయం ఇచ్చి మరి మా కోసం ఆగినటువంటి వాకర్స్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మనోహర్ రెడ్డి గారు, మిత్రులు బాలాజీరావు గారు, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ గారు, వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రవి గారు, శ్రీనివాస్ గారు, డాక్టర్ రమేష్ గారు, కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ నమస్కరిస్తూ, రేపు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోటీ చేయడానికి గౌరవ కేసీఆర్ గారు నాకు అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీ అందరి సహకారాన్ని, మీ అందరి మద్దతును, మీ అందరి ఆశీర్వాదాన్ని కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. నేను ఈ ప్రాంతవాసిని, సొంత గ్రామం వచ్చేసి కుమ్మరికుంట, జూలపల్లి మండలం, గోదావరిఖనిలో పుట్టి పెరిగి కుటుంబం అంతా కూడా సింగరేణి కుటుంబంగా ఉండడంతో పాటు మరి నేను చేస్తున్నటువంటి సోషల్ ఆర్గనైజేషన్ మూలంగా ఒకసారి ఎమ్మెల్యేగా అవకాశం వస్తే ప్రజాసేవలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నాను. మళ్ళీ తెలంగాణ ఉద్యమం ద్వారా కలిసి వచ్చినటువంటి అవకాశంతో మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. మళ్ళీ ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంతానికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా, అదేవిధంగా ఇటు కార్మిక సమస్యలు కావచ్చు, రైతాంగ సమస్యలు కావచ్చు, ఇతర వర్గాల సమస్యలను కూడా అవగాహన చేసుకునేటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా నేను ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో గౌరవ కేసీఆర్ గారు నిర్ణయించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా వాకర్స్ మిత్రులను, అదేవిధంగా సుల్తానాబాద్కు సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. ఇదివరకు ఉన్నటువంటి వాళ్ళు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఎంపీలుగా ఎన్నికై వెళ్ళినటువంటి వాళ్ళని మనం చూసినాం. మొదటిసారిగా ఒక సింగరేణిలో 26 సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంత వ్యక్తిగా నాకు అవకాశం కల్పించినట్టయితే ప్రాంతంలో ఈ అభివృద్ధి కోసం కావచ్చు, ఇక్కడ వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం కావచ్చు, మీ అందరితో ఒక స్నేహపూర్వకంగా ఉండి మరి పనిచేసేటువంటి అవకాశం ఉంటుందని, అదేవిధంగా ఇక్కడ ఇదివరకు గెలిచినటువంటి ఎంపీలు ఎవరైనా కానీ కేవలం మరి చుట్టపు చూపుగా వచ్చి పోయేటువంటి సాంప్రదాయం మనం చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం. అట్లా కాకుండా స్థానికంగా ఉండి ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండేటువంటి నాకు ఒకసారి అవకాశం కల్పించాలని కూడా మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. ఇప్పటికే చాలా జటిలమైనటువంటి సమస్యలు మన ప్రాంతంలో అటు సింగరేణి కార్మికులకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇతర విషయాలు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటి మీద దృష్టి పెట్టి వాటి పరిష్కారం కోసం, అదేవిధంగా మరి ఈ ప్రాంత అభివృద్ధి కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తాం, కృషి చేస్తాం మీ అందరి సహకారంతో అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశాన్ని కల్పించి మా కోసం ఈ సమయాన్ని వెచ్చించినటువంటి వచ్చేటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా మీ అందరి సహకారాన్ని అర్థిస్తున్నాం. తప్పకుండా మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాం. తప్పకుండా కారు గుర్తుపైన ఓటు వేసి నన్ను ఒక్కసారి గెలిపిస్తారని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.